ముందుగా నా ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను సెబీ రిజిస్టర్ కాదు. నేను ఏ స్టాక్ని కొనమని కానీ అమ్మమని కానీ మీకు చెప్పట్లేదు. మనం వీడియోలోకి వెళ్ళే ముందు ఈ వీడియోని ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ప్రేక్షకులకు ఓ చిన్న విన్నపం. స్టాక్ మార్కెట్ అనేది షార్ట్ టర్మ్లో నేర్చుకొని మనీ ఇన్వెస్ట్ చేసేది కాదు. ఇది minimum six months to one year పడుతుంది. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి ఉంటే నన్ను రీచ్ అవ్వగలరు. నా నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. నేను ఇలానే రోజు వీడియోస్ చేసి పోస్ట్ చేస్తూ ఉంటా. దాని ద్వారా కూడా నాలెడ్జ్ పొందవచ్చు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ రూపంలో అడగండి. ఓకే, ఇప్పుడు మనం మన లైవ్లోకి స్టా స్టాక్స్లోకి వెళ్దాం. చూసి ఎలా ప్రతిరోజు మనం ఎలాగైతే రీడ్ చేస్తున్నామో, ఎలా రీడ్ చేస్తున్నామో మెయిన్ లెవెల్ ఒకటి తీసుకొని ఆ మెయిన్ లెవెల్తో రీడ్ చేసి ఫండమెంటల్గా టెక్నికల్గా ప్రూవ్ అయినాక, ప్రూవ్ చేసుకున్నాక మనం సెల్ కానీ బై కానీ చేస్తున్నాం. రోజుట్లాగే ఈ రోజు కూడా అలానే సెల్ కానీ బై కానీ చేసి స్టాక్స్ చూద్దాం. ఈరోజు నేను కొన్ని ఎంట్రీస్ తీసుకున్నాను, సేమ్ రోజుట్లాగే, కొత్తగా ఏముండదు, రోజుట్లాగే. ఇప్పుడు ఫస్ట్ వెళ్తే టాటా కన్సూమర్. టాటా కన్సూమర్ అనేది ఇప్పట్లాగా మనం చెప్పుకున్నట్టు మన blue level main reference level. ఈ రెఫరెన్స్ లెవెల్కి ఎక్కడ ఓపెన్ అవుతుంది, ఫండమెంటల్గా కానీ టెక్నికల్గా కానీ ఎలా ఓపెన్ అవుతుంది, ఏం ఎలా క్రియేట్ అవుతుంది పొద్దున్నే ఓపెనింగ్ అనేది. ఇప్పుడు ఏం చేసింది, ఓపెనింగ్ స్ట్రాంగ్, క్లోజింగ్ ఏమో స్ట్రాంగ్గా ఇచ్చింది, ఓపెనింగ్ ఏమో వీక్గా ఇచ్చింది. ఓకే, క్లోజింగ్ ఏమో స్ట్రాంగ్గా ఇచ్చింది, ఓపెనింగ్ వీక్గా ఇచ్చింది. ఓపెనింగ్ వీక్గా ఇచ్చినాక అందరూ ఏం చేస్తారు, ఈ బ్లూ లెవెల్ నుంచి కానీ బై కానీ సెల్ కానీ చేయాలని అనుకుంటారు. మనం ఏం చేస్తాము, రోజు చెప్పుకున్నలాగే డైలీ ఒకటే, అందరూ మెయిన్ లెవెల్ దగ్గర ఉంటే మనం మాత్రం పైనుంచి సెల్ చేయడానికి రెడీ అవుతాం. ఎలా అంటే ఇప్పుడు చూస్తే ఆ ఓపెనింగ్ దాంట్లో మనకి ఆల్రెడీ ప్రూవ్ అయిపోయింది. ఓపెనింగ్లోనే వీక్గా ఇచ్చింది. వీక్గా ఇస్తే నువ్వు నుంచి సెల్ చేయాలి, టాప్ పోయినా సెల్ చేయాలి. టాప్ పోయినా సెల్ చేయాలి అంటే సెల్ చేయాలంటే సెల్ చేసేయడం కాదు, అక్కడ వెళ్ళినాక అది క్రియేట్ చేసే క్యాండిల్స్ని, స్ట్రక్చర్ని, వాల్యూమ్స్ని రీడ్ చేసినప్పుడు మనకి అర్థమైద్ది ఏం చేయాలి ఏంది అని. ఇప్పుడు ఏం చేసింది అంటే పైకి వెళ్ళిపోయింది, పైకి వెళ్ళిపోయి వెళ్ళిపోయి నీ రెసిస్టెన్స్ టచ్ అయింది. ఈ జోన్ మొత్తం రెసిస్టెన్స్ జోన్ నీకు. ఆ జోన్ ఏం చేసింది, టచ్ అయింది. టచ్ అయ్యి ఏం చేసింది, టచ్ అవ్వగానే కిందకు వచ్చేస్తుంది. ఇప్పుడు మన ఎంట్రీ తీసుకోము, మనకి ఎంట్రీ ఉండదు, ఇది జస్ట్ కన్ఫర్మేషన్ లెగ్. ఏం చేసింది, మళ్ళీ ఈ బ్లూ లెవెల్ సపోర్ట్ తీసుకుంది. ఎప్పుడు బయర్స్కి మనకు తెలుసుగా ఓపెనింగ్ ఇచ్చినప్పుడు పైకి పోతే సెల్ చేయాలి. ఇక్కడికి వచ్చినప్పుడు ఏం చేసింది అంటే మళ్ళీ సపోర్ట్ తీసుకుంటుంది. సపోర్ట్ తీసుకుంది కాబట్టినే రీటెస్ట్కి వెళ్ళిద్ది, లేకపోతే నీకు ఎంట్రీ ఇదిగా మనకి. ఇప్పుడు మనకి తెలిసిన వాళ్ళకైతే రీటెస్ట్కి వచ్చి పైకి పోతే ఎంట్రీ తీసుకుంటారు. ఇంకా మిగతా వాళ్ళు ఏం చేస్తారు, టచ్ అవ్వగానే ఎంట్రీ తీసుకుంటారు. ఏ నుంచి బై చేసిన వాళ్ళు ఎంట్రీ తీసుకుంటారు. ఏడంతా ఇదిగో ఏడా నుంచి ఫాస్ట్గా సెల్ చేసిన వాడిని ఎత్తేసింది వెళ్ళి, ఏ నుంచి బై చేసిన వాడిని ఎత్తేసింది. మన ఎంట్రీ ఎప్పుడు ఉంది, మన ఎంట్రీ ఎప్పుడు ఉంటుందంటే ఇప్పుడు ఎప్పుడైతే దీంట్లో కన్ఫర్మ్ చేసిందో, దీంట్లో దీంట్లో ఇక్కడ కన్ఫర్మ్ చేసిందో, ఈ ఈ ఈ క్యాండిల్లో ఇక్కడ కన్ఫర్మ్ చేసి కిందకు వచ్చిందో, ఈ సపోర్ట్ తీసుకొని పోతుంది పోతుంది పోతుంది. మనం పైన టచ్ చేయాలి, మన జోన్ మొత్తం టచ్ ఇన్వాలిడ్ చేయాలి. కాకపోతే నేను మెయిన్ ఇదంతా జోన్, ఈ జోన్లో కూడా ఇది ఇంపార్టెంట్ జోన్. అంటే ఈ జోన్లో స్పేస్లో కొంచెంసేపు రీడ్ చేస్తావు. ఈ జోన్ టచ్ అయినా ఇక్కడ టచ్ అవ్వగానే కదా కిందకు వచ్చింది. ఇక్కడికి పోగానే ఏం చేస్తామంటే వెళ్ళిపోయేది వెళ్ళిపోవాలి, వెళ్ళిపోయి డైరెక్ట్గా టచ్ అయిపోవాలి. టచ్ అవ్వకుండా ఒకేసారి రో టూ గ్రీన్ క్యాండిల్, ఇన్ని రెండు గ్రీన్ క్యాండిల్స్ వాటిని కూడా బ్రేక్ చేస్తుంది అంటేనే నీ ఎంట్రీ అయిపోద్ది. స్టాప్ లాస్ పైన ఉంటుంది. ఎక్కడ ఇది మన ఎంట్రీ వచ్చి మన ఎంట్రీ వచ్చి ఇది ఇది ఈ గ్రీన్ క్యాండిల్ని ఈ రెండు గ్రీన్ క్యాండిల్ బ్రేక్ చేసేటప్పుడు ఏదైతే వీక్ దాన్ని దీనిపైన స్టాప్ లాస్ మనది, దీనిపైన స్టాప్ లాస్. ఇంకా మనం చూస్తూ ఉంటాం అది వన్ is to four ఇచ్చేదాకా, అది వన్ is to one ఇని వన్ is to two ఇని ప్రస్తుతానికి అంటే వన్ is to two run అవుతుంది. అది ఎంత ఇస్తుందో మనకి తెలియదు, ఎస్ఎల్ కూడా పోవచ్చు. వన్ is to two run అవుతుంది, మనమైతే కనీసం ప్రాఫిట్లో ఉన్నాంగా. చూడు ఆ జోన్నే రెండు మూడు రోజుల నుంచి అదే జోన్ని అదే ప్రకారం ఈ మెయిన్ రెఫరెన్స్ ఇది మొత్తం జోన్ అదే జోన్ అక్కడి నుంచి అక్కడి నుంచి అక్కడి నుంచే ట్రై చేస్తున్నాం. అందుకనే మనం మెయిన్ లెవెల్ పెట్టుకుని రీడ్ చేస్తాం. దాన్ని మనం ఎంట్రీ కోసం వాడం, ఆ మెయిన్ లెవెల్ అనేది రీడింగ్ కోసం చేస్తాం. సేమ్ దీంట్లో అయిపోయింది, దీంట్లో one is to two run అవుతుంది ప్రస్తుతానికి. మళ్ళీ సేమ్ హిండాల్కో, హిండాల్కోలో కూడా ఇదే రోజు ఇట్లాగే మన లెవెల్ అనేది సేమ్ బ్లూ లెవెల్ అనేది బ్లూ లెవెల్ పెట్టుకుని రీడ్ చేస్తున్నాం. మనం నేను ఎక్కడి నుంచి సేల్ చేయాలి, మామూలుగా అయితే పై నుంచి సేల్ చేయాలి, ఎక్కడి నుంచి సేల్ చేయాలి. ఇదేం చేసింది, దీన్ని టచ్ అవ్వగానే దీన్ని టచ్ అవ్వ ఇన్వాల్వ్ చేసుకుని కిందకు వచ్చేసింది. కానీ ఈ రెండు రోజులు రీడ్ చేస్తున్నప్పుడు ఎప్పుడైతే డే టైం ఫ్రేమ్లో ఈ క్యాండిల్ ఏర్పడ్డాక నీ లెవెల్ పైకి పోయినాక ఈరోజు ఓపెనింగ్ కింద ఇచ్చింది. ఓపెనింగ్లోనే కొంచెం కన్ఫర్మేషన్ తీసుకుంటాం. ఓపెనింగ్ ఇవ్వగానే ఎక్కడ ఇచ్చింది, ఈ డే క్యాండిల్ కింద ఇచ్చింది. డే క్యాండిల్ కింద ఇచ్చినాక ఈ డే క్యాండిల్లో లాస్ట్గా ఈ జోన్ గీసుకుంటాం. ఈ జోన్ గీసుకున్నాక ఈ జోన్ ఎంటైర్ జోన్ని బ్రేక్ చేసి కిందకు వచ్చింది. ఈ ఎంటైర్ జోన్ బ్రేక్ చేసి కిందకు వచ్చినప్పుడే వ్యాలిడ్, ఇంకా అంతే, ఇంకా పైకి పోయింది, పైకి వెళ్ళిపోవాలి, ఏ నుంచి కానీ ఏ నుంచి కానీ. ఎప్పుడైతే కిందకు వచ్చి న్యూ లో క్రియేట్ చేసిందో ఇక్కడికి వెళ్ళినప్పుడు ఇదే రెఫరెన్స్, ఇంకా మళ్ళీ ఏడదాకా పోదు. ఏ నుంచి ఎప్పుడైతే లో క్రియేట్ టచ్ అయ్యి మళ్ళీ లో క్రియేట్ చేసిందో అదే. ఇక్కడ మనకు రూపాయి డెబ్బై పైసలు, మనం పది పైసలు బఫర్ పెడతాం. చూస్తే చూడండి, ఇది వన్ is to five వచ్చింది మనకి. దాంట్లో one is to two run అవుతుంది, దీంట్లో వన్ is to five వచ్చింది. ఇది మన ఫేవర్గానే ఉంది కాబట్టి ఇంకా ఉన్నాం. మామూలుగా అయితే మనం one is to four run exit కాం, అందుకనే దీంట్లో వన్ is two వచ్చిన గమ్ముగా చూస్తూనే ఉంటాం. వన్ is to four వచ్చింది, ఎగ్జిట్ అయిపోదాం. నెక్స్ట్ డిఆర్ రెడ్డిస్, డిఆర్ రెడ్డిస్ కూడా సేమ్. మన బ్లూ లెవెల్ ఇది, మనం ఎప్పుడు సెల్ చేయాలి? ఈ బ్లూ లెవెల్కి నిన్నటి రోజు స్ట్రాంగ్గా క్లోజింగ్ ఇచ్చింది, స్ట్రాంగ్గా ఓపెనింగ్ ఇచ్చింది. ఓపెనింగ్ ఇచ్చింది దీనికి ఒక రీజన్ ఉంది. ఏంది? ఓపెనింగ్ ఇచ్చినప్పుడు దీన్ని టచ్ అయిపోయి ఉంటే ఓకే, ఇది టచ్ అవ్వకుండా పోయింది కాబట్టి దీన్ని మనం సెల్ చేస్తాం. ఈ మనం ఎప్పుడు సెల్ చేసాం? ఇప్పుడు మన దీంట్లో పెద్ద ఆదాయం ఏం లేదు ప్రస్తుతానికి. ఇది మనం అనుకున్నట్టు మెయిన్ ఇది మొత్తం జోన్, ఈ ఫ్రీ ఈ స్పేస్ కాడి నుంచి కూడా మనం సెల్ చేస్తాం. ఇప్పుడు మనకు కన్ఫర్మ్ ఇదేం చేసింది, వెళ్ళేటప్పుడే బ్రేక్ చేసుకుంటూ పైకి వెళ్ళిపోయింది. ఎలా వెళ్ళిపోయింది? దీంట్లోకి ఎంటర్ అయింది ఈ జోన్లోకి, మళ్ళీ ఇక్కడ నుంచి సో పైకి వెళ్ళిపోయింది. మన అంటే జోన్ టచ్ అయిపోయింది. టచ్ అయిపోయినాక మన అంతా జోన్ ఇన్వాలిడ్ చేసినాక మళ్ళీ పోయిందిగా ఇక్కడికి. మళ్ళీ పోయినాక ఎప్పుడైతే ఈ బ్రేకింగ్ సైడ్ క్యాండిల్ ఉంటుందిగా, ఇక్కడ బ్రేకింగ్ సైడ్ టాప్ వేసింది, బ్రేకింగ్ సైడ్ క్యాండిల్ ఉంటుందిగా, అదే మన ఎంట్రీ. ఏదైతే క్యాండిల్ టాప్ వేసి ఉందో అదే మన ఎంట్రీ. పైన హైలో టచ్ స్టాప్ లాస్, ఇది టాప్ వేసింది, ఇది ఆడ మన ఎంట్రీ అయిపోయింది. ఇది వచ్చి దీనిపైనే దీనికి మనకి రూపాయి ఎనభై పైసలు, మనం పది పైసలు బఫర్ ఇచ్చి పెడతాం. మనకి ప్రస్తుతానికి అంతే. వన్ is to ఇది కూడా అంతే, రూపాయి తొంభై పైసలు అంటే one is two point five అది రన్ అవుతుంది ప్రస్తుతానికి. వచ్చి మళ్ళీ ఇక్కడ ఇక్కడే ఉంది. ప్లస్ ఏమి ఆదాయం ఏమి లేదు ప్రస్తుతానికి. ఓకే, అది నెక్స్ట్ అదానీ పోర్ట్స్, ఇది కూడా అంతే సేమ్. ఇది ఏం చేసిందంటే ఎంటైర్ జోన్ ఏది, ఇది మన మెయిన్ లెవెల్లో మనం ఎప్పుడులాగే మెయిన్ లెవెల్తో రీచ్ చేస్తాం. మెయిన్ లెవెల్కి ఇందాక డిఆర్ఎడిస్లో ఏం చెప్పాను, ఇక్కడ ఓపెన్ అయినప్పుడు ఇది కానీ టచ్ అయిపోయింటే ఓకే, టచ్ అవ్వకుండా మన మెయిన్ రెసిస్టెన్స్ ఇది, ఈ రెసిస్టెన్స్లో దూరేసింది, వెళ్ళిపోయింది. వెళ్ళిపోయినాక ఇందా నేను చెప్పినట్టు ఏం చెప్పాను, కిందకు వస్తే సెల్ చేస్తానని చెప్పాను. కానీ ఇక్కడ కొన్ని కొన్ని ఉంటాయి, ఒక్కో స్టాక్లో అంటే ఒక్కోలాగా బిహేవ్ చేసేది. ఆ బిహేవ్ని స్ట్రక్చర్ రూపంలో మనం చూడాలి. కిందకు ఇప్పుడు ఎక్కడికి నువ్వేమో ఇక్కడ ఇన్వాల్యూ ఇగో స్ట్రక్చర్ క్రియేట్ చేస్తుంది. వచ్చేటప్పుడే లోవర్లో స్ట్రక్చర్ క్రియేట్ చేసుకుంటూ వస్తుంది. ఎప్పుడైతే స్ట్రక్చర్ క్రియేట్ చేసుకుంటూ వచ్చినప్పుడు నీ లెవెల్ ఇది, ఈ లెవెల్కి మళ్ళీ ఇక్కడ స్ట్రక్చర్ క్రియేట్ చేసి వచ్చిందిగా, ఈ స్ట్రక్చర్ని బ్రేక్ చేసి ఈ మొత్తాన్ని మళ్ళీ ఆ స్ట్రక్చర్ని బ్రేక్ చేసినాక ఇది కానీ సపోర్ట్ తీసుకెళ్ళిపోవాలి, ఇది కానీ సపోర్ట్ తీసుకెళ్ళిపోవాలి, ఇది కానీ సపోర్ట్ తీసుకెళ్ళిపోవాలి. ఈ అన్నిటిని కాబట్టి మళ్ళీ కిందకి ఎందుకు వచ్చింది? కిందకు వచ్చిందంటేనే మన ఎంట్రీ అయిపోయింది. ఇవన్నీ కిందకు వచ్చినప్పుడు మన ఎంట్రీ ఎక్కడ ఉంటుందంటే ఎప్పుడైతే మళ్ళీ స్పే దీంట్లో నుంచి దీన్ని బ్రేక్ చేసి క్లోజింగ్ ఇచ్చిందో ఇదే మన ఎంట్రీ, దీనిపైన స్టాప్ లాస్ అంతే. ఇప్పుడు మనకి ఎంత రన్ అవుతుంది? జస్ట్ అంతే one is to one, one is to one run అవుతుంది ప్రస్తుతానికి. ఆడే ఉంది ప్రైస్, ఆ జోన్లోనే ఉంది. అది అన్నిట్లో మెయిన్ లెవెల్ అనేది, మెయిన్ రిఫరెన్స్ లెవెల్ అనేది మనకి ఒకటే ఉంటుంది. ఆ మెయిన్ ఆ లెవెల్లో పట్టుకొని మనం రీడ్ చేస్తాం. ఆ రీడింగ్ అనేది ఆ మెయిన్ లెవెల్తోనే రీడ్ చేసి ఫండమెంటల్ గాను టెక్నికల్ గాను రీడ్ చేసి మన ఎంట్రీ మాత్రం అందరు మెయిన్ లెవెల్ నుంచి చేస్తారు, మనం మాత్రం మనకంటూ సపరేట్ జోన్స్ జోన్ ఆ జోన్ని పట్టుకొని ఆ జోన్ని క్రియేట్ చేసేది ఆ విధంగా రీడ్ చేసి ఆ జోన్స్ని తీసుకొస్తాం. ఆ జోన్స్ పని ఇప్పుడు ప్రస్తుతానికి అందరూ మెయిన్ లెవెల్ మనం జోన్స్ పట్టుకుని సక్సెస్ అవుతున్నాంగా రోజు రోజు ఇట్లా చూడు ఎస్ఎల్ అయితే బాగాలేదుగా, వన్ is one రాని, వన్ is two రాని, వన్ is three రాని, ఫోర్ రాని, ఫైవ్ రాని, ప్రస్తుతానికి ఇది ఎస్ఎల్ పోలేదుగా. అది ఇప్పుడు దీంట్లో ఇన్ని నాలుగు success one is to five వచ్చింది. దీంట్లో ఎంత వచ్చింది, one is to two point five వచ్చింది. ప్రస్తుతానికి వన్ is to one దగ్గర ఏమో రన్ అవుతుంది. ఇదేం చేసింది ఆల్రెడీ, ఇది కూడా one is to two point five అలా వచ్చింది. ఇదేంది వన్ is to one వచ్చింది. ప్రస్తుతానికి ఎస్ఎల్ అయితే పోలేదుగా, మనం ప్రస్తుతానికి ఆదాయంలో ఉన్నాంగా. ఎస్ఎల్ పోయేది అది సాయంత్రానికి పోద్ది, ప్రస్తుతానికి రన్ అవుతా ఉందిగా. ఇది మనం మన దగ్గర ఏమీ ఉండదు, మెయిన్ లెవెల్ ఒకటి ఉంటుంది, దాన్నే పట్టుకొని ఆ మెయిన్ లెవెల్తో రీడ్ చేసి మనం ఆ స్టాక్స్ తెచ్చుకొని ఆ స్టాక్స్ని అలాగే ఆ మెయిన్ లెవెల్తో రీచ్ చేసినప్పుడు ఆన్సర్ వస్తుంది. అందరూ ఆ మెయిన్ లెవెల్ నుంచి చేస్తారు, మనం మాత్రం ఆ టాప్ నుంచి ఈ జోన్స్ కానీ చేస్తాం. ఆ జోన్స్ అనేది మనం చాలాసార్లు ప్రాక్టీస్ చేసి ఎన్నో చార్ట్స్లో చూసి ఈ అన్నీ ప్రాక్టీస్ చేసి చేసినవి ఇవన్నీ, అందుకనే ఇవి పనిచేస్తున్నాయి, లేకపోతే ఎందుకు పనిచేస్తాయి? అది ఓకే. ఇది ఈరోజు వీడియోలో ఇది ప్రస్తుతానికి రన్ అవుతుంది లైవ్. ఓకే, ఇంకా అయిపోలేదు, ఆల్రెడీ టైం ఏమో రెండు అయింది. ఓకే, చూద్దాం సాయంత్రానికి ఈవినింగ్ కల్లా ఎంత ఇచ్చిద్ది అని అన్నిట్లో నాలుగుట్లో. ప్రస్తుతానికి అన్నిటి మీద కలిపి మనకి ఇది వన్ is to five, ఇది వచ్చి one is to two, two point five ప్రస్తుతానికి రన్ అయ్యేది అంతే. One is to five, seven, two, nine, almost అన్నిటి మీద one is to ten run అవుతుంది. ఓకే, సాయంత్రానికి అంటే ఈవినింగ్ కల్లా త్రీ థర్టీ కల్లా మనం ఆల్రెడీ త్రీకే ఎగ్జిట్ అయిపోతాం, త్రీ టెన్ అలా. అప్పుడులోపు అన్నిటి మీద ఎంత ఇస్తుంది, ఎన్ని ఎస్ఎల్ పోతాయి అవి ఇంకా చూద్దాం. ఓకే, ఏంటి.